Welcome to Pv5 News. ఈ కలికాలంలో సమాజం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే ఉపాధ్యాయుడికే రక్షణ లేకుండా పోయింది. గతంలో పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దేందుకు బెత్తం పట్టిన ఉపాధ్యాయులకు ఈ కాలంలో అదే బెత్తం శాపంగా మారింది. తన కొడుక్కి చదువు రావట్లేదని ఓ విద్యార్థి తండ్రి బాధ్యతను మర్చి విద్యాబుద్ధులు నేర్పించే ఉపాధ్యాయుడిపైనే దాడి చేశాడు. వివరాల్లోకి వెళ్తే, కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గాజులదిన్నె ప్రభుత్వ పాఠశాలలో ఎస్జిటి ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్న చిన్న బసవరాజుపై నాలుగో తరగతి చదువుతున్న విద్యార్థి హర్షవర్ధన్ తండ్రి రంగస్వామి దాడి చేశాడు. ఇటీవల జరిగిన బదిలీలలో బసవరాజు కోడుమూరుకు ట్రాన్స్ఫర్ కాగా, గాజులదిన్నె పాఠశాల నుండి రిలీవ్ కావడానికి వెళ్లిన సందర్భంలో విద్యార్థి తండ్రి రంగస్వామి తన కొడుకు నాలుగో తరగతి చదువుతున్నా కూడా కనీసం తెలుగు చదవడానికి కూడా రావడం లేదని, తన కుమారుడికి ఏం చదువు నేర్పావని ఉపాధ్యాయుడిని విచక్షణారహితంగా చితకబాదాడు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన ఆ ఉపాధ్యాయుడు అవమాన భారంతో గోనెగండ్ల పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
తీసుకుంటే ఆయింట్మెంట్ అని ఇస్తారు. తాగండి ఒకసారి సిస్టర్ గారు.
ఈరోజు మోడల్ ప్రైమరీ స్కూల్ ఎస్సీ గాజులదిన్నె గ్రామం, గోనెగండ్ల మండలంలో మా ఉపాధ్యాయుడు బసవరాజు గారి పైన ఒక పేరెంట్ చేసిన దాడి అనేది చాలా దురదృష్టకరంగా భావిస్తున్నాము. మరి 8 సంవత్సరాలు పనిచేస్తూ రీసెంట్గానే ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు పొందినటువంటి ఉపాధ్యాయుడు మరియు ఆ పేరెంట్ యొక్క వాళ్ళ పిల్లోడు ఎంఆర్ దశలో చేరినటువంటి పిల్లోను కూడా బాగా మార్చినటువంటి ఉపాధ్యాయుని పైన దాడి చేయడం అనేది మా ఉపాధ్యాయ లోకానికి చాలా బాధగా ఉంది. మరి అలాంటి ఉపాధ్యాయుని పైన కక్ష కట్టి కర్ర తీసుకొని దాడి చేసి రక్తం గారేలాగా తలపైన, ముక్కు పైన, ముక్కు పగిలేలా కొట్టడం అనేది ఇది బాధగా ఉంది. దీనిపైన మా ఉపాధ్యాయుని పైన జరిగినటువంటి సంఘటనను మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా డిపార్ట్మెంట్ వారి దృష్టికి తీసుకెళ్ళి తగిన చర్యలు తీసుకునేలాగా చేస్తామని విన్నవించుకుంటున్నాం.
సార్, బసవరాజ్ పైన ఈడ దాడి జరగడం చాలా మాకు బాధాకరంగా అనిపిస్తుంది. అలాంటి వ్యక్తి టీచరు ఇంకా ఎవరు మా స్కూల్కి రాలేదు. అలాంటి వ్యక్తిని రంగస్వామి అనే వ్యక్తి ఎందు నిమిత్తమైతే దాడి చేశాడో మాకు తెలియదు. కాబట్టి ఆయన పైన తీవ్రమైన కండిషన్ ఆయనను తీసుకోవాలని, ఆయనకు శిక్ష, ఆయన తప్పు చేశాడు కాబట్టి శిక్ష అనుభవించాలని మా గ్రామం తరపున తెలియపరుచున్నాము. నా పేరు సుదర్శనం, గాజులదిన్నె.
అది మా సార్కి దెబ్బలు తగిలినాయి సార్.
ఎందుకు గొడవ జరిగిందిరా?
అది బండి మీద దిగేటప్పుడు సార్.
అది
వాళ్ళ కొడుకు సరిగా బడికి రాడు సార్.
ఆయన మా కొడుకుకి ఎంటికి నేర్పారు, మా కొడుకుని ఎంటికి కూర్చోబెట్టుకోరు అని కొట్టినాడు సార్.
ఎవరు కొట్టినారు?
రంగస్వామి సార్.
ఏ రంగస్వామి?
మీసాల మా హర్ష వాళ్ళ నాన్న, మీసాల హర్షవర్ధన్ వాళ్ళ నాన్న.
ఉమ్,
అంటే ముళ్ళ కట్టతో కొట్టినాడు సార్.
సార్ వాళ్ళ కొడుకు స్కూల్కి సరిగ్గా రాడు సార్.
ఉమ్, ఉమ్,
స్కూల్కి సరిగ్గా రాడు. చాలా సార్లు మీ కొడుకుని పంపియని సార్లు అడిగినాడు. అయితే నా కొడుకు వస్తాడు సార్, ఈ రోజు వస్తాడు, రేపు వస్తాడు అని చెప్పి సాకులు చెప్పినాడు.
ఉమ్,
అయితే సాకులు చెప్పినా కూడా ఆయన పంపించలేదు కొడుకుని.
ఉమ్,
కానీ ఈరోజు సారు, ఈరోజు లాస్ట్ డే, ఈరోజు సార్కి రిటైర్గా వెళ్ళిపోతున్నారనే కక్ష పెట్టుకున్నాడో ఏమో మాకు తెలియదు సార్.
ఉమ్. అవును.
కానీ బండి రిటైర్మెంట్ కాదు సార్, ట్రాన్స్ఫర్ అయినాడు, కోడుమూరికి ట్రాన్స్ఫర్ అయినారు.
రిటైర్మెంటా ఆయనది? ఆహా. ట్రాన్స్ఫర్ అవుతున్నాడా? ఓకే Okay okay.
ఈరోజు లాస్ట్ వర్కింగ్ డే.
ఆ,
నెత్తి మీద ముక్కుకి ఈడ కూడా కొట్టినాడు సార్.
అయితే ఈరోజు ఇంకా బైక్ కూడా దిగక ముందే ఇంకా వచ్చేటాయననే కొట్టినాడు ఊరికి పోయి.
ఆ, ఆ,
ఆయన గంట సేపటి నుంచి కాపు కాసినాడు సార్, సార్ కోసం ఇక్కడే కూర్చొని.
ఆహా. ఎందుకమ్మా అంత కక్ష ఎందుకు?
అదే మాకు అర్థం కావట్లేదు, కారణం ఏంటనేది మాకు కూడా చెప్పాలా తెలియాలా.
ఆ, రంగస్వామి ఎందుకు
రంగస్వామి
ఎందుకు కొట్టాడా?
బండి దిగుతుంది మా పిల్లలకి నేర్పారని కొట్టినాడు సార్.
ఎన్నో క్లాసురా? ఏం పేరు? ఎందుకు కొట్టినట్లా
సార్.
చెప్పరా.
న్యాయం జరగాలి సార్.
ఆ,
వాడిని బాగా కొట్టాలి సార్. సిగ్గొచ్చేటట్టు కొట్టాలి సార్. ఇంకోసారి రాకూడదు. ఇంకోసారి మీదకి వస్తే భయపడాలి సార్.
ఉమ్, సరే సరే.
కొట్టాలి సార్. ముచ్చలు పోపియాలి సార్.
ఉమ్, ఉమ్.